హాయ్ అండి, పప్పుచారు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ముందు గుర్తొచ్చేది పప్పుచారే కాబట్టి చిన్నలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఈ పప్పుచారు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను. దానికోసం ముందు ఒక గ్లాసు కందిపప్పు తీసుకొని 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఈ కందిపప్పు మనకి ఇంట్లో ఏంచి చేసిన కందిపప్పు చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పప్పుచారు. మీరు కూడా ఇంట్లో ఉన్న కందిపప్పును ఒకసారి ఏంచి పప్పు చేయండి, చాలా రుచిగా ఉంటుంది. 2-3 సార్లు వాష్ చేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని అందులో పసుపు, కొంచెం ఉప్పు, 2-3 టమోటాలు, 2-3 పచ్చిమిర్చి, కొన్ని ఆనియన్స్, 2-3 వెల్లుల్లి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం చింతపండు ఒక గ్లాసులు వేసుకొని పెట్టుకొని మూత పెట్టుకొని 2-3 విజిల్లు వచ్చినాక మూత తీసుకుంటే మనకు పప్పు చింతపండు అంతా ఉడికేస్తుంది. ఉడికినాక వేరే బౌల్లో మనం పప్పు అంతా తీసుకొని అందులో వేసుకొని ఈ చింతపండు కూడా అందులో వేసుకొని మొత్తం బాగా పప్పు గుత్తి తీసుకొని ఎనుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఎనుపుకొని మనకు తగినన్ని పులుపు సరిపోయినన్ని వాటర్ వేసుకొని బాగా కలుపుకొని మరిగించుకోవాలి. మరిగేటప్పుడు మనము వేరే గిన్నెలో తీసుకొని తాలింపు వేసుకోవాలి. కొంచెం పచ్చికరివేపాకు, ఆనియన్స్, 2 ఎండుమిర్చి వేసి మొత్తం పోపు వేసుకుంటే అంతే, మన వేడి వేడి పప్పుచారు రెడీ. బాగా మరిగేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి. వేడి వేడి పప్పుచారు రెడీ. వీడియో కానీ నచ్చితే subscribe. Thank you for watching.